శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి ఓం నమః నమస్తే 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 మార్చి రాశి ఫలితాలు పాల్గొన మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించినటువంటి ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అయిన అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనస్సులో ఏది సంచరించకుండా జన్మహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణాలు చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర ధారి ఆ కాముదు ఆ కాముడిని అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహిపజేసేటువంటి సంఘటన మనకు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడి యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొడ మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించినటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మహనుష విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు ప్రస్తుతించి భగవత్తు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవతా స్థలాల్లో అనేక ఉత్సవాలు సలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాగం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లానే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మా మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు ప్రసాదించే అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలపబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పర్వదినాలను మనం చేసుకొని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వామి గృహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా దవాస రాశి ఫలితాలు చెప్పుకుందాం మకర రాశి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఉత్తరాశ నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు మకర రాశి ఈ మకర రాశి గృహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ద్వితీయంలో రవిశనుడు మళ్ళీ తృతీయంలోకి రవి అట్లనే అట్లానే తృతీయంలో శుక్రబుధ రాహులు అట్లనే పంచమంలో గురువు షష్టంలో కుజుడు ఈ యొక్క మకర రాశి వారికి భాగ్యంలో కేతు ఈ గృహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి యోగప్రదంగా ఉన్నాడు రవి కూడా తృతీయ స్థానం యొక్క తృతీయ స్థానం సంచారం చేస్తున్నాడు అట్లానే శని కూడా తృతీయ స్థాన సంచారం అద్భుత యోగాన్ని ఇస్తున్నది అట్లానే శని కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడు ఇరవై తొమ్మిది తర్వాత నుంచి కూడా తృతీయ స్థానం సంచారం చేస్తున్నాడు కాబట్టి వీళ్ళని ఒక ఇంటర్మీడియట్గా అడ్వైజరీగా మీ యొక్క సలహాలు సూచనలు మకర రాశి వారి యొక్క సలహా సూచనలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి అట్లాగే ఈ యొక్క తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు తోముట్రులతో కానీ అనేక వర్గాలతో వీరికి కొంతవరకు కలిగే అవకాశం ఉంది శుక్ర బుధులు కూడా తృతీయంలో ఉండటం వల్ల ముఖ్యంగా ప్రతికూల అంశంగా ఉంది శుక్రబుధులు మాత్రం తాత్కాలికంగా కాబట్టి మళ్ళీ అట్లానే రాహు తృతీయంలో యోగిస్తున్నాడు వీరికి ఈ మార్చి మాసంలో చతుర్థం ఈ పంచమందు గురువు ఉండటం వల్ల మీ యొక్క వాగ్బలం కానీ మంత్రోపాసన కానీ తద్వారా మంచి క్రియలు ఏర్పడి ఎదుటి మంచి మిమ్మల్ని బొగొట్టం కానీ అలాంటి గౌరవ మర్యాదలు గాని చేయడం జరుగుతుంది ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని ఒక సాగర స్వాగతాలు పలికే అవకాశం అలా అవకాశం ఉంటుంది ఈ యొక్క సష్ట్రంలో కూడి ఉండకూడా భూగృహ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది రుణాన్ని ఏదైతే తీసుకున్నారో రుణం విమోచనం చేసే అవకాశం ఉంటుంది అట్లాగే కేతు భాగ్యంలో ఉండటం వల్ల జ్ఞాన వైరాగ్యాలు కానీ తీర్థక్షేత్ర కళాపాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ ఇవన్నీ కూడా అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది కాకపోతే భాగ్యభావాన కొన్ని విషయాల్లో ఎప్పుడో చేసిన తప్పుడు వీలు చూపే అవకాశం ఉంటుంది కాబట్టి అవి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది మొత్తం మీద మకర రాశి వారికి మార్చి మాసం అద్భుత యోగాన్ని గోచరిస్తుంది ఈ మార్చి మాసంలో ముఖ్యంగా ఒక శుక్రుడు మాత్రం వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి సాక్షాత్తు ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందటానికి వెంకటేశ్వర క్షేత్రం దర్శనం చేయటం పద్మావతి అమ్మవారికి అనేక విధాలుగా పూజాది క్రతములు చేయటం కుంకుమార్చాది క్రతువులు చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి మకర రాశి వారికి మొత్తం మీద ద్వాసరాశి వారికి ఏంటనగా ఈ ద్వాసరాశి వారికి మార్చి మాసం పాల్గొనే మా పాల్గొన మాసంలో మన జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని ఒక యాభై శాతం ఇది ఒక యాభై శాతంగా గోచారాన్ని ఫలితాన్ని కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ ద్వాసరాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాసుల వారికి మంచి కొన్ని రాసుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదురా కాదా తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకని జాతక చక్ర పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం ద్వాదశరాస్సులు వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి పునః సమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు చేసుకోవడం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాస వారు కాబట్టి ద్వాద వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధానాన్ని ఏదైతే ఉందో హోళికా అని ఆ ఉత్సవంలో అన్నీ అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకు ఉండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ పరితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబేడుబడుతున్నాము విశ్వసరామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా కోరుతూ నమస్కారం